శ్రీరామ జయం. శ్రీనివాస స్మరణ శనివారానికి ప్రత్యేకం. శనివారం నాడు వెంకటేశ్వరుడిని ఏ పేరుతో పిలిస్తే ఆ స్వామి సులభంగా అనుగ్రహిస్తాడు. శనివారం వెంకటేశ్వర వారం. శనివారం నాడు వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి తిరిగి ఇంటికి వస్తే ఆ రోజంతా స్వామి అనుగ్రహంతో అన్ని విషయాలలో కూడా విజయాలు మనలనే వరిస్తాయి. ఇది మన ప్రగాఢమైన విశ్వాసం. అలాంటి ఆ వెంకటేశ్వరుడిని శనివారం నాడు ఏ పేరుతో స్మరించాలి? శ్రీనివాసుడు ఈ పేరుతో స్వామిని స్మరిస్తే ధనం లభిస్తుంది. గోవిందా గోవింద అంటూ ప్రతిధ్వనించే విధంగా గోవిందనామంతో స్మరిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. వెంకటేశ్వర అన్న నామంతో స్మరిస్తే రోగాల బారిన పడ్డ మనం ఆ రోగాల బాధ నుంచి కాస్త విడుదల లభించడంతో ఊపిరి పీల్చుకుంటాం. రోగాల వల్ల కలిగినటువంటి బాధ తగ్గుముఖం పడుతుంది. ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, దీన శరణ్య ఇలాంటి అనేక నామాలతో ఆ స్వామిని కొలిచే మనమంతా శ్రీనివాస అన్న శబ్దంతో ప్రధానంగా స్మరించినట్లయితే సంపదలు కలుగుతాయి. శ్రీయపతి స్వామికి ఉన్నటువంటి అనేక నామాలలో చిత్రమైన నామం శ్రీవారు. వెంకటేశ్వరుడిని వెంకటేశ్వరుడిని మాత్రమే శ్రీవారు అని పిలుస్తాం మనం. ఇంకెవరిని ఈ నామంతో సంబోధించం కదా. మన కుటుంబంలో కూడా తల్లి, తండ్రి, అత్త, మామ, అనేక బంధువుల సంబోధనలు ఎన్నో ఉండగా శ్రీవారు అన్న ఆ సంబోధన మట్టుకు భర్తకు మాత్రమే ప్రత్యేకం. ఈ పదంతో ఎందుకు పిలుస్తాం మనం? అన్ని పదాలకు స్త్రీవాచకం ఉంటుంది. గృహిణి, గృహస్థు, భార్య, భర్త, ఇలా ఆ పదాలన్నీ మనం స్మరించినప్పుడు స్త్రీవాచకంగా కూడా మనం శబ్దాన్ని మార్చి వినవచ్చు. కానీ శ్రీవారు అన్న పదానికి స్త్రీవాచక సంబోధన లేదు. ఆయన శ్రీవారు. ఈ పేరుతో పిలవడం వెనుక ఉండే అంతరార్థం ఏమిటి? శ్రీనివాస అని పిలిస్తే డబ్బు, గోవింద అంటే ఆరోగ్యం, వెంకటేశ్వర అంటే బాధల నుంచి విముక్తి, ఆపద మొక్కులవాడ అంటే వ్యాపార నిర్వహణలో మన మొక్కుబడులన్నీ కూడా ఆ స్వామి తీర్చడంతో లేదా వరాలు ఇవ్వడంతో మనం మొక్కుబడులు తీర్చుకుంటాం. అన్ని పిలుపులకు భిన్నం శ్రీవారు అన్న పదం. ఈ పదం వెనుక ఉండే అర్థం ఏమిటి అంటే, శ్రీ వైష్ణవ సంప్రదాయంలో భక్తి ఉద్యమం ఒకటి. 1000 ఏళ్ల కింద భగవద్ రామానుజులు 120 సంవత్సరాల కాలం పాటు జీవించి తిరుమలలో ఉండే స్వామివారికి శంకుచక్రాలు అమర్చి ఇది వైష్ణవ ఆలయం అంటూ నిర్ధారణ చేసి వైష్ణవ ధర్మాన్ని అక్కడ ప్రారంభం చేసి అందులో సంబోధనగా శ్రీవారు అని పిలవడంతో లోకమంతా స్వామిని శ్రీవారు అనడం ప్రారంభం చేసింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు సుబ్రహ్మణ్యావతారం, శివావతారం, బాలాత్రిపుర సుందరి ఇటువంటి అనేక చర్చలు లోకంలో వందల సంవత్సరాల కాలం నుంచి లోకంలో బహుళ ప్రచారంలో ఉన్నాయి. కటివరద హస్తాలతో శంకుచక్రాలు లేని మూల రూపం స్వామివారిది. శ్రీవారు అంటే భక్తి ఉద్యమంలో సమస్త జీవకోటి మహిళలు, స్త్రీమూర్తులు. లోకంలో శ్రీమన్నారాయణుడు ఒక్కడే పరమపురుషుడు, మిగతా లోకమంతా కూడా స్త్రీ తత్వంతో ముడిపడి ఉన్నది. ఉత్తర భారతదేశంలో ఈ సంప్రదాయాన్నే రాధాతత్వం అన్న పేరిట భక్తి ఉద్యమంలో నేటికీ మనం గమనించవచ్చు. సమస్త జీవకోటి చైతన్య ప్రభువు ఇలాంటి సిద్ధాంతాన్ని ఉత్తర భారతదేశంలో విరివిగా ప్రచారం చేసి ఉన్నాడు. సమస్త జీవకోటి స్త్రీలు, గోపికలు, కృష్ణుడు ఒక్కడే, శ్రీమన్నారాయణుడు ఒక్కడే పరమపురుషుడు. ఆ స్వామిని చేరుకునే నిమిత్తమై మనమంతా స్వామిని శ్రీవారు అని పిలవాలి. శ్రీయపతి లక్ష్మీదేవిని తనవాడిగా చేసుకున్నటువంటి ఆనంద నిలయ వాసుడు. దేవతలు రాక్షసులు సముద్రాన్ని మథించేటటువంటి సమయంలో కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవము సమస్తములు వెలువడేటటువంటి క్రమంలో మహాలక్ష్మి కూడా ఆ పాలకడలిలో నుంచి వెలువడి చేత పుష్పమాలిక పట్టుకొని ఎవరిని వరించాలా అని అందరినీ చూడగా ఇంద్రాది దేవతలు, బ్రహ్మాదులు అందరూ కూడా లక్ష్మీదేవిని తమను వరిస్తే బాగుంటుందా ఏమా అన్నట్లుగా చూచారు. ఒక్క శ్రీమన్నారాయణుడే నిర్వికార వదనుడై ద్వంద్వాతీతుడై శేషపానుపు పైన చిరునవ్వులు చిందిస్తూ ఉండగా లక్ష్మీదేవి పరుగు పరుగున వెళ్ళి స్వామి గళసీమలో ఆ పుష్పమాలికను అలంకరించింది. స్వామిని తనవాడిగా చేసుకున్నదా లేక స్వామి లక్ష్మీదేవిని తనదానిగా చేసుకున్నాడా అనే సందర్భంలో జన్మించిన శబ్దమే శ్రీవారు. లోకంలో శ్రీమన్నారాయణుడు ఒక్కడే పురుషుడు, మిగతా జీవకోటి అంతా కూడా స్త్రీత్వంతో ముడిపడి ఉన్నది.
ఈ జ్ఞానం కలిగి శనివారం నాడు ఆ వెంకటేశ్వర స్వామిని శ్రీవారు అన్న పదంతో మనం సంబోధన చేస్తే కుటుంబంలో ఉండేటటువంటి సమస్త చిక్కులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం దృఢమవుతుంది. ఒక్కటిగా ఇంటిల్లిపాది ప్రవర్తిస్తారు. కుటుంబ సంబంధాలను ఆధ్యాత్మిక జ్ఞానంతో మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేద్దాం, మార్చుకుందాం, మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.